కేరళలో అట్టపెట్టెలకు డిమాండ్ పెరిగింది. ఆ అట్టపెట్టెలతో వినూత్నంగా ప్రచారం చేస్తున్నారు, ముఖ్యంగా మగవారు. ఒకసారి ఈ వీడియోలు చూడండి. కేరళలో బస్సులో ప్రయాణిస్తున్న ఓ లేడీ వీడియో తీసింది. నా పక్కన ఉన్న వ్యక్తి నన్ను లైంగికంగా వేధిస్తున్నాడు, చూడండి మీరే అంటూ ఏకంగా సెల్ఫీ వీడియో తీసింది. వాస్తవానికి ఆమె వీడియో తీస్తున్న విషయం అతనికి తెలియదు. కానీ 3 రోజుల తర్వాత ఆ వీడియో వైరల్ గా మారింది. ఆ తర్వాత కేరళ నుంచి దేశం మొత్తం వైరల్ అయింది. కొంతమంది అయితే మగాళ్లే ఎంతన్నారు, ఆ నీచుడి మీద 100 కేసులు పెట్టి లోపలయ్యాలన్నారు. కానీ చూసేదంతా నిజం కాదని ఆ తర్వాత తెలిసింది. తన స్నేహితులు, కుటుంబ సభ్యులు తనను తప్పుగా అర్థం చేసుకుంటారని చేసుకున్నారు అనే ఆందోళనతో, అవమానంతో ఆత్మహత్య చేసుకున్నాడు ఆ యువకుడు. అతని పేరు దీపక్. ఇతనిది కోజికోడ్లోని గోవిందపురం. అయితే తన వీడియోల కోసం షింజితా ముస్తఫా కావాలనే చేసింది, అతని మరణానికి కారణమైంది అని సోషల్ మీడియాతో పాటు ఇతర సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. 35 ఏళ్ల Shimjitha Mustafa social media influencer. ఈమె ఇండియన్ ముస్లిం లీగ్ మెంబర్. ఈమె వీడియోలు తీసుకుంటూ ఉంటుంది. అయితే సొంత పార్టీ వాళ్లే ఆమెను విమర్శలు చేస్తూ ఉంటారు. బురకా వేసుకోదు కానీ నీతులు చెబుతుందని ఆమె మీదనే కమెంట్స్ చేస్తూ ఉంటారు. అయితే జనవరి 16వ తేదీ షింజితా పయ్యన్నూరు రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ కి వెళ్లేందుకు ప్రైవేట్ బస్ ఎక్కింది. బస్సు కాస్త నిండే ఉంది. నిలబడి ప్రయాణికులు కూడా ఉన్నారు. అయితే షింజితా ముందే ఫోన్ రికార్డ్ చేయటం మొదలుపెట్టింది. ఆమె పక్కనున్న 42 ఏళ్ల దీపక్ ఆమె వీడియో తీస్తున్న విషయం కూడా చూడలేదు, ఆమెను పట్టించుకోలేదు. కానీ దీపక్ ని టార్గెట్ చేసింది. తనకేదో బస్సులో ఏదో అయిపోతుందని లోకానికి చూపించాలి, వ్యూస్ బాగా రావాలి, లైకులు రావాలి, ఫాలోవర్స్ పెరగాలి, 4 రూపాయలు సంపాదించుకోవాలని మగవాళ్ళని టార్గెట్ చేసింది షింజిత. అయితే ఆ వీడియో తీస్తున్న సమయంలో ఆమె బ్రెస్ట్ కు ఓసారి అతని మోచేయి తాకింది. అయితే అతని మోచేయి తాకుతుందని తెలిసినా కూడా ఇంకా దగ్గరకెళ్ళింది. చూడండి, నా బ్రెస్ట్ కు రాస్తున్నాడు అన్నట్టుగా క్లోజ్ గా వీడియో తీసింది. నిజంగా ఆమెకు ఇబ్బంది కలిగి ఉంటే దూరం జరగాలి, లేదంటే అతనికి వార్నింగ్ ఇచ్చి దూరం జరగమని చెప్పొచ్చు. సరే, చెప్పుకోలేనంత వేధించాడంటే వీడియో తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో చూపించి ఫిర్యాదు చేస్తే చట్టపరంగా నిజమేంటో తెలిసేది. అతని పిలిచి మాట్లాడేవారు. కానీ ఆమెనే చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంది. తాను తీసిన వీడియోను 3 రోజుల తర్వాత సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది షింజిత. అంతే, అది కాస్త వైరల్ గా మారింది. ఆ వీడియో పెద్ద చర్చకు కూడా దారితీసింది. అందులో లైంగిక వేధింపులు ఎక్కడున్నాయి? అతన్ని చూడలేదు, కనీసం ఒక్క స్టెప్ కూడా వెనక్కి జరగలేదు, నువ్వే అతని దగ్గరకు వెళ్ళావంటూ కూడా కామెంట్స్ చేశారు. కానీ ఆమె పార్టీకి చెందిన ముస్లిం లీగ్ పార్టీకి చెందిన వారు ఆమెదే సరైంది, అతన్ని జైల్లో వెయ్యాలి, పెద్ద రాక్షసుడు, ఉన్మాది అన్న రేంజ్ లో కామెంట్స్ చేశారు. ఆ వీడియో కాస్త దీపక్ దగ్గరకు చేరింది. ఎంతో మనోవేదనకు గురయ్యాడు. ఇంట్లో తానొక్కడే పనిచేసేది, తన కుటుంబం అంతా అతని మీద ఆధారపడి ఉంది. అయితే పనికి వెళ్ళలేక బయట వారికి మోహం చూపించలేక మానసిక వేదన చెందాడు. సున్నిత మనస్కుడైన దీపక్ ఆమె చేసిన లఫంగి పనికి ఆత్మహత్య చేసుకున్నాడు. జనవరి 18న ఆదివారం ఉదయం కుటుంబ సభ్యులు గదిలో నిద్రిస్తున్న దీపక్ ను పిలిచినా పలకలేదు. తలుపులు బద్దలు కొట్టి చూసేసరికి ఫ్యాన్ కు వేలాడుతూ కనిపించాడు. ఆ తర్వాత ఆసుపత్రికి తీసుకెళ్లినా కూడా చనిపోయాడని డాక్టర్లు నిర్ధారించారు. ఈ ఘటన కాస్త కేరళను ఊపేసింది. తన ఆత్మహత్యకు లేఖ కూడా రాశాడు దీపక్. నేను ఏ తప్పు చెయ్యలేదు, ఆమె నేను అసలు పట్టించుకోలేదు. నేను ప్రతిరోజు బస్సులో వెళతాను, నాకు ఆడవాళ్లంటే గౌరవం, తప్పు చేసే వ్యక్తిని కాదు. ఎవరైనా తప్పు చేసినా మందలిస్తాను, కానీ అన్యాయంగా నన్ను వెల్లన చేశారు. ఈ అవమానం తట్టుకోలేనంటూ చనిపోతున్నట్లు లేఖ రాశాడు. ఆమె కంటెంట్ కోసం ఓ అమాయకుడి ప్రాణం తీసిందని జనం బొగ్గుమన్నారు. అయితే దీపక్ తల్లిదండ్రులు కేసు నమోదు చేయడంతో షింజితకు ఈ విషయం తెలిసింది. దీపక్ చనిపోయాడని వార్తలు రాగానే ఇంటి నుంచి పారిపోయింది. మరి ఆమె తప్పు చేయకుంటే పారిపోవాల్సిన అవసరం లేదు, పోలీసులకు ఆధారాలు ఇచ్చి పోరాడొచ్చు. కానీ షింజిత పారిపోయింది. ఆ తర్వాత కేరళ మొత్తం మీద ఈ వ్యవహారంపై నెటిజన్లు బొగ్గుమన్నారు. మగాళ్ల హక్కుల కోసం పురుషుల కమిషన్ కూడా ఏర్పాటు చేయాలి, లేదంటే మేము బతకలేం. ఆడవాళ్లే నేరాలు చేసి మగవాళ్ల మీద వేసేస్తున్నారు, మొగుళ్లను చంపేస్తున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక నిరసనలకైతే కొదవే లేదు. ఈ అట్టపెట్టెలు ఇప్పుడు ఫేమస్ గా మారాయి. వీటిపై ట్రోల్స్ చేస్తూ వీడియోస్ కూడా తీస్తున్నారు. ఇక షింజిత కోసం వేట మొదలు పెట్టారు. చివరకు బంధువుల ఇంట్లో దాకోగా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈమె ముస్లిం లీగ్ పార్టీ సభ్యురాలు, ఆ పార్టీ ప్రమోటర్ కూడా. వీడియోలు తీస్తూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గా ఉంది. గతంలో ఆమె గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ గా కూడా పనిచేసింది, చదువుకుంది కూడా. వీడియోని పరిశీలించిన పోలీసులు షింజిత వ్యవహారాన్ని తప్పుపట్టారు. ఆమెకు బెయిల్ ఇవ్వద్దని కోర్టులో రిమాండ్ రిపోర్ట్ దాఖలు చేసి గట్టిగా వాదించారు. షింజిత మీద దీపక్ ఆత్మహత్యకు కారణం కావడం, తప్పుగా లైంగిక ప్రవర్తన కలిగి ఉందన్న కేసులు నమోదయ్యాయి. షింజితకు బెయిల్ ఇవ్వద్దు, ఆమె బయటకు వచ్చి మళ్లీ వీడియోలు తీయగలదు, మరింత మంది చావుకు కారణం కావచ్చు, లేదంటే ఆమెకు బెయిల్ ఇస్తే మిగతా మహిళలు కూడా దీని అవకాశం తీసుకునే అవకాశం ఉంది, ఇది తప్పుడు పద్ధతికి దారితీస్తుంది, ఇలా వీడియోలు తీసుకుంటూ వెళితే ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు షింజిత వీడియోలో కూడా ఇదే ఉంది, కాబట్టి ఆమెకు బెయిల్ ఇవ్వద్దు అని పోలీసులు కోరారు. తాము లోతుగా విచారణ చేస్తామన్నారు. అంతేకాదు, ఆమె తప్పుగా వీడియో తీశారు, ఆమె ఉద్దేశం కూడా వేరేలా ఉంది, నైతికత లేకుండా ప్రవర్తిస్తూ వీడియో తీసిందని రిపోర్ట్ లో రాయడం సంచలనం కలిగిస్తోంది. ఆమెకు బెయిల్ ఇస్తే సమాజానికి తప్పుడు మెసేజ్ ఇచ్చినట్లు అవుతోంది. పైగా ఆమె సాక్షులను బెదిరించే అవకాశం కూడా ఉంది. తదుపరి న్యాయం విచారణకు ఆమె ఇబ్బంది కలిగించొచ్చని పోలీసులు తేల్చారు. దీంతో కోర్టు షింజితను జ్యుడిషియల్ కస్టడీకి పంపింది. ఆమె మంజేరి జైల్లో 14 రోజులు చెప్పకూడదు తినాల్సిందే. ఇంత జరిగినా కూడా ఆమె పార్టీ మద్దతుదారులు దారుణంగా దీపక్ క్యారెక్టర్ మీద రాళ్లేస్తుండటంతో ఇప్పుడు చాలా మందికి ఆగ్రహం కలిగింది. వీళ్లు మనుషులా లేకుంటే వేరే జాత అంటూ దీపక్ స్నేహితులు, సన్నిహితులు, నెటిజన్లు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆమె తన చెస్టుకు అతని మోచేయి తాకుతుందని తెలిసినా కంటెంట్ కోసం ఇంకా దగ్గరకు వెళుతుంది. బస్సు కదులుతూ ఉంటే మనుషులంతా కదులుతున్నారు. అయినా తన వీడియో కోసం ఒక వ్యక్తి జీవితంతో ఆడుకునేందుకు నీచపు పని చేసిందని నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం షింజితకు చట్టం తెలుసు, దాని పర్యవసనాలు తెలుసు, అయినా వీడియో అనుమతించని అనైతిక వీడియోను పబ్లిష్ చేసింది. ఓ వ్యక్తి అవమానానికి గురై చనిపోయేలా చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మలప్పురం అరికొడే పంచాయతీ గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ గా పనిచేసిన షింజిత వీడియోలు చేస్తుంటుంది.
ఇన్ఫ్లుయెన్సర్ ఆమె పారిపోయి ఫేస్బుక్, ఇన్స్టాలో వీడియోలు డిలీట్ చేసినట్లు గుర్తించారు. ఆమె ఫోన్ స్వాధీనం చేసుకున్న ప్రాథమిక విచారణ దశలో ఉంది. తనకు సమయం ఇవ్వాలని కోర్టుకు తెలిపారు పోలీసులు. అంతేకాదు, బస్సులోని సాక్షుల స్టేట్మెంట్లు కూడా తీసుకుని తెలిపారు. అయితే ఇప్పుడు కేరళలో మహిళా కమిషన్ మాదిరిగానే పురుష కమిషన్ కూడా ఏర్పాటు చేయాలి. ఏకపక్ష అన్యాయాలను భరించలేమంటూ కొంతమంది ఆందోళనలు చేస్తున్నారు. పురుష హక్కుల కోసం పోరాడేవారు షింజిత ముస్తఫాకు కఠినమైన శిక్ష పడేలా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ ఘటనపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
കേരള ജനത മാപ്പ് തരില്ല. കേരള ജനത മാപ്പ് തരില്ല. ഇന്നീ സമരം സൂചന മാത്രം. ഇന്നീ സമരം സൂചന മാത്രം. ഇന്നീ സമരം സൂചന മാത്രം. ഇന്നീ സമരം സൂചന മാത്രം. നേടിയെടുക്കും, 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 നേടിയെടുക്കും. കാലം.